కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం గుమ్మరేగల గ్రామ సర్పంచ్ గ్రామ సర్పంచ్ రాపర్తి రామకృష్ణ మాట్లాడుతున్నాను. ఇది ముద్రాడ మూడు రోజుల క్రితం ముద్రాడ పద్మనాభం గారు ఇంటి మీద దాడి జరిగింది. ఆ దాడిలో జనసేన అన్న వ్యక్తి డైరెక్టర్గా అతనే నేను జనసేన అని చెప్పుకొని ఆ తాలూకా జనసేన తాలూకా అని చెప్పి డైరెక్టర్ చెప్పాడు. అయినా సరే ఆడ ఆకుండా ఇష్టానుసారంగా పార్టీ పట్టుకొని నేనే హీరోయిన్ అని చెప్పేసి పద్మనాభం గారు ఇంటికి వెళ్ళి దౌర్జన్యం చేసి పద్మనాభం గారు కారును గుద్దేసి తర్వాత దురదృష్టం ఏంటంటే పద్మనాభం గారు బయటకు రాలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే బయటకు వస్తే ఆయన ఆ జనసేన వ్యక్తి పొడిచేసి చేసి కూడా వచ్చేసినాము. మా అదృష్టం బాగుండి మా నాయకుడు బతికి బట్టకట్టాడు. లేకపోతే ఆ జనసేన అన్న వ్యక్తి చాలా దారుణంగా ప్రవర్తించాడు. ఇలాంటి ప్రవర్తనలో మన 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 ఉభయ గోదావరి జిల్లాలకి రావడం ఇది తొలిసారి అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా మన జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడా జరగలేదు. మరి మా చిన్న చిన్న నాయకులే మేమే భయ భయపడి భయపడి బతుకుతున్నాం. అలాంటి నాయకుడి ఇంటికి వెళ్ళి అలాంటి దౌర్జన్యం చేసేటంటే ఆ జనసేన నాయకుడిని ముందు అరెస్ట్ చేసి మన మాకు మా మాకు భయం లేకుండా రేపొద్దున మాకు మేము కూడా సమాజంలో తిరిగేలాగా రోడ్డు మీద తిరిగేలా ఉండాలంటే మేము అటువంటి వ్యక్తిని అలా జనసేన నాయకుడిన కుర్రోడిని అరెస్ట్ చేసి మా మాకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ ఇటువంటి ఖండంలో మన దురదృష్టకరమైన మా ఈ కార్యక్రమాలు ఎప్పుడు కూడా జరగలేదు. దయించి ప్రభుత్వం కానీ తర్వాత అధికారులు కానీ దీన్ని ఖండించి గట్టిగా చర్య తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకొని అరెస్ట్ చేసి కోరుకుంటున్నాను. ఇలా జనసేన అని డైరెక్టర్గా మాట్లాడిన వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు. ఎవడైనా సాటుపాట్లు చేసినా చేయొచ్చు కానీ డైరెక్టర్గా జనసేన జనసేన అని చెప్పి క్లియర్గా చెప్పాడు. తాతని బయటికి రమ్మన్నాడు. ఎంత దురదృష్టం ఏంటంటే మరి ఆయనకి కొత్తగా మా కొత్త కాదు రాజకీయాలు, అతనికి ఇలాంటి రాజకీయాలు చాలా చేశాడు. దయించి అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసి మా నాయకుడిని కాపాడు కాపాడాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పార్టీలో నేనే కాదు, నేను పార్టీ నుంచి విడిపోయినా ప్రజలు ఏ ఓటైనా సిద్ధంగా ఉన్నారు. ఇది గ్రహించండి. మీరు చేసిన పనులకి మేము చేసిన పనులకి తేడా గ్రహించారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు ప్రజలు. మేము పార్టీలు లేకపోయినా మా వెనకాల ఉన్న వాళ్ళు కూడా నువ్వు నన్ను వదిలేసి ఓటేసి హక్కు వైఎస్ఆర్సీపీకి ఉంది. దయించి ఎవరు ఎలా వెళ్ళిపోయినా ఇబ్బంది లేదు. తప్పనిసరిగా వచ్చి వైఎస్ఆర్సీపీ రాజ్యం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మా ముద్రగడ గిరి గారు ఎమ్మెల్యేగా అవుతాడు. ఇది గ్రహించండి. భవిష్యత్తులో మీరు చేసిన పనులు కూడా మేము చెయ్యం. మేము నీతి నిజాయితీగా బతికేవాడు. తప్పనిసరిగా మీరు ఎంత చేసినా దాన్ని భగవంతుడు వాడు చూసుకుంటాడు. మీ ఆ శిక్ష భగవంతుడు వేస్తాడు తప్ప మేము వేయం, మా పార్టీ వేయదు. గమనించండి. భవిష్యత్తులో మంచి ఇలాంటి తప్పుడు పనులు తప్పుడు రాజకీయాలు చేయకండి. ఏ ఏ రోజైనా చేసినా అది మేము అణుచుకుంటాం తప్ప మళ్ళీ రివర్స్ కూడా తీసుకోలే, మేము తీసుకోం. మీరు దయించి భగవంతుడు అన్నవాడు చూస్తాడు. ఆ శిక్ష మాకు దేవుడు వేస్తాడు.